హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి 18 నెలల డిఏ డిఆర్ బకాయిలు, అదేవిధంగా 24% హెచ్ఆర్ఏకి సంబంధించి సంచలనం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సచివాలయం హెచ్ఓడీల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు 24% హెచ్ఆర్ఏ గడువును పొడిగించాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సెక్రటేరియట్ ఉద్యోగుల సంఘం నాయకులు రాష్ట్ర రామకృష్ణ విజ్ఞప్తి చేశారండి. సోమవారం వెలగపూడి సెక్రటేరియట్లో రామకృష్ణ ఆధ్వర్యాన సీఎం చంద్రబాబును ఉద్యోగులు అయితే కలిశారు. సచివాలయంలో విభాగాధిపతుల కార్యాలయంలో వారానికి 5 రోజులు పని దినాలు విధానాన్ని మరో ఏడాది కూడా పొడిగిస్తూ నిర్ణయం తీసుకోవడంపై ధన్యవాదాలు కూడా తెలిపారు. గత పిఆర్సీ ప్రకటన సందర్భంగా సచివాలయం హెచ్ఓడీల్లో పనిచేసే ఉద్యోగులకి 24% హెచ్ఆర్ఏ జూన్ వరకు ఇచ్చారు. దాన్ని పొడిగించాలని కోరారు. ఉద్యోగుల అభ్యర్థనపై సీఎం సానుకూలంగా అయితే స్పందించారు. ముఖ్యంగా ఉద్యోగులకు ఉన్నటువంటి 18 నెలల అరియర్స్ను కూడా వెంటనే విడుదల చేయాలని కూడా కోరారు. అయితే వీటన్నిటికి సంబంధించి షెడ్యూల్ ప్రకారం అయితే ఈ బకాయిలు విడుదల చేస్తామని ఆయన సానుకూలంగా అయితే స్పందించడం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.